హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkateswara Mandir, Guntur. And చాలామంది work sarees work sarees work sarees అని బాగా అడుగుతూ ఉన్నారు. నా దగ్గర వర్క్ శారీస్ కలెక్షన్స్ కూడా ఎప్పుడూ ఉంటానే ఉంటాయి. వర్క్ శారీస్ కూడా స్పెషల్ కలెక్షన్స్ ఇవాళ వీడియోలో నేను పెడతాను. బట్ ఇది హోల్సేలే మ్యాక్సిమం ఎక్కువ అనుకోండి, రిటైల్ కూడా ఇంకా అవకాశాన్ని బట్టి నేను ఇస్తాను. మ్యాక్సిమం ఇది హోల్సేల్గా సెట్ కొనుక్కునే వాళ్ళ కోసం ఈ స్పెషల్ వీడియో అండి. ఒకసారి మీకు ఐటమ్స్ ఏమి వస్తాయో జస్ట్ శాంపిల్గా ఒకసారి నేను చెప్తాను చూడండి. చూడండి, ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండీ కలెక్షన్ వచ్చేసి thread work, basic cost 1000 below items.
1000 below.
ఇది 1000 బిలో ఐటమ్స్.
Okay.
ఇదిగోండి, దాంట్లో వచ్చేసరికి క్రంచీ వర్క్. అండ్ ఇది ఇప్పుడు బయట మార్కెట్లో ఫుల్గా ఇది వచ్చేసరికి 1500 నుంచి 2500 వరకు ఉండే కలెక్షన్ ఈ ఐటమ్స్.
Okay.
నేను ఇవన్నీ మీకు ఒక బడ్జెట్ ఫ్రెండ్లీగా మీకు శారీస్ అనేది చూడండి కలెక్షన్ ఒకసారి
So half and half style 2D shade కూడా ఉంది మనకి.
ఎలా ఉంది శారీ చూడండి, ఎంత గ్రాండ్గా ఇచ్చాడు.
సూపర్ ఉంది. ప్లస్ మొత్తం కూడా థ్రెడ్ వర్క్.
స్టోన్ అనేది చూడండి శారీస్ అసలు ఫ్యాబ్రిక్ వైజ్గా కూడా శారీ కూడా చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుంది. Thread work with
మనకి Swarovski stones వస్తుంది.
stone శారీ కూడా ఫుల్లీ లైట్ వెయిట్ అండి. ఈ ఫ్యాబ్రిక్స్ అన్ని ఇప్పుడు బాగా ట్రెండీ కలెక్షన్ నేను తీసుకొచ్చాను.
ఓకే.
చెప్పా కదా మీకు మాట ఇచ్చినట్టు కలెక్షన్ అనేది కొత్త కొత్త వెరైటీస్ మీ ముందుకు వస్తాను. ఇలాంటి వెరైటీస్ ఇంకా చాలా చాలా ఉంటాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హోల్సేలర్స్ ఎవరంటే షాప్ విజిట్ చేయండి. ఇలాంటి మోర్ దెన్ కలెక్షన్ మీకు కొన్ని మార్కెట్లో కొంతమంది మీకు కాస్ట్లీ రేంజ్ కూడా పెడతారు. వాటిలో కూడా బడ్జెట్ ఫ్రెండ్లీగా మీకు అందరికీ ఇవ్వలేరు. నేను అనేది బడ్జెట్ ఫ్రెండ్లీగా నేను ఇస్తాను. Simple and range wise item కూడా మీకు అమ్ముకునే వాళ్ళ కోసం కూడా చాలా అంటే చాలా నీట్గా ఉండే కలెక్షన్
ఓకే.
ఇది. తెలుసా మీకు స్పేస్ నా దగ్గర కొన్ని వందల మంది కొన్నారు, చాలా మంది చాలా మంచి రివ్యూస్ ఇచ్చారు. ఇప్పుడు నేను ఛానల్లో చూపించే స్పేస్ సిల్క్ కలెక్షన్స్ కూడా నేను చూపిస్తాను. ఇదిగోండి, కింద బార్డర్ అంతా చూసారా, మంచి ఫ్లవర్ డిజైన్ ఇచ్చాడు.
ఓకే.
చిన్న చిన్న బుటీస్ లాగిచ్చి మొత్తం కట్ వర్క్ ఇచ్చాడు. శారీ ఓవరాల్గా ఇలాగ అనేది కంటిన్యూగా ఇస్తాడు వర్క్. మొత్తం థ్రెడ్ వీవింగ్ అండి, ఎక్కడ గ్యాప్ అనేది ఉండదు, లైట్ వెయిట్.
ఓకే.
ఇలాంటి కలెక్షన్ అనేది ఇంకా చాలా ఉన్నాయి. వీడియోలోకి వెళ్ళక ముందు జస్ట్ మీకు ముందులో ఏంటంటే లైక్ చేయండి. అండ్ ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకో సర్ప్రైజ్ కూడా ఉంది, మళ్ళీ ఫుల్ వీడియో వాచ్ చేయండి, ఓకేనా? చేస్తే ఫస్ట్ ఐటమ్స్ బేసిక్ కాస్ట్లో నుంచి చూపిస్తున్నాను. Cut work sarees full demanding item. మీకు ఇంకొక శారీ కూడా నేను చూపిస్తాను. ఇది వచ్చేసరికి మీరు 1200 నుంచి 1500 దాకా అమ్ముకోవచ్చు అండి ఈ శారీస్. మళ్ళీ వినండి, 1200 నుంచి 1500 దాకా అమ్ముకోవచ్చు. నేను మీకు ఇచ్చే ప్రైస్ వచ్చేసరికి కేవలం 850 రూపాయలు.
850 రూపాయలు.
850 రూపాయలు సెట్ అనేది ఇలా చూసుకోండి, స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి.
ఓకే.
అంటే ఇంకోటి ఏంటంటే నా దగ్గర స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ఆఫర్స్.
ఓకే.
ఏంటంటే కొంచెం కొంచెం లిమిటెడ్గా నేను ఇస్తున్నాను. ఇదిగోండి సెట్ ఇలా చూడండి,
ఇప్పుడు 850 రూపీస్ మనకి సెట్ కాస్ట్ అన్న.
సెట్ కాస్ట్.
మరి సింగిల్స్ మనకి సబ్స్క్రైబర్స్ ఫీల్ అవుతారన్న సింగిల్ ఇవ్వకపోతే.
సింగిల్ వచ్చేసరికి ప్రెసెంట్ హోల్సేలే పెడుతున్నాను. సరే, అవకాశం ఉన్న దాన్ని బట్టి ఇస్తాను.
ఓకే.
సింగిల్ వచ్చేసరికి ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా. అండ్ ఏంటంటే నాకు సెట్ వైజ్ ఆఫర్ అయిన తర్వాతే సింగిల్.
ఓకే. ఓకే.
అంటే ఇప్పుడు మనకి హోల్సేలర్స్ వచ్చాను, వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకూడదు, వాళ్ళు అమ్ముకోవాలి కాబట్టి నేను ఫస్ట్ క్లారిటీగా నేను చెప్తుంది హోల్సేలర్స్ కోసం.
Okay.
And after that retail అర్థం చేసుకోండి, 50 రూపీస్.
సింగిల్ కూడా ఇస్తారు. బట్ 50 రూపీస్ వేరియేషన్ అయితే ఉంటుంది.
అండ్ ఇంకొక చిన్న విషయం ఏంటంటే నా కస్టమర్స్ అందరికీ మేము చెప్తున్నాము, సబ్స్క్రైబర్లందరికీ, నాదేంటంటే షాప్ మీద 11ంటికి షాప్ అవుతుంది, ఈవినింగ్ 8 కల్లా క్లోజెస్ అయిపోతుంది. మీకు ఏంటంటే ఆన్లైన్ ఆర్డర్స్ 11 to evening 8 7 కల్లే 7:30 వరకే ఉంటుందండి.
Okay.
And after that Sunday holiday. మేము వీక్ మొత్తం కష్టపడినా సండే ఒకటి రిలీఫ్ ఉండదు. సండే అనేది మేము రిప్లై అనేది ఇవ్వలేం, మీరు అర్థం చేసుకోండి.
Okay.
సాటర్డే వరకు ప్యాకింగ్ డిస్పాచ్ ఏ ఏటికి సంబంధించిన మెసేజ్ రిప్లై ఇస్తాం. అండ్ కాల్స్ అవాయిడ్ చేయండి, మీకు ప్రతి మెసేజ్కి రిప్లై ఇస్తాం. ఒక 10 నిమిషాలు పావుగంట అటు ఇటు అయినా మెసేజ్కి రిప్లై అనేది కంపల్సరీ ఉంటుంది, కొంచెం అర్థం చేసుకోండి.
Okay. ఓకే.
దీని తాలూకు ఇప్పుడు ఐటమ్స్ కలర్స్ చూసేద్దాం. అండ్ ఈ సెట్ వైజ్ కాస్ట్ కదా, దీంతో కలర్స్ కూడా ఒకసారి చూపిస్తాం.
ఓకే. సో మంచి పిస్తా గ్రీన్ విత్ మనకి కనకాంబరం కలర్ అయితే వస్తుంది.
దీంట్లో ఈ శారీకి వచ్చేసరికి బ్లౌజ్ ఇలా వస్తుంది, బార్డర్ ఇది కిందకు వస్తుంది, ఇది పైకి వెళ్తుంది.
ఓకే.
శారీ బార్డర్ పల్లోకి ఇది వస్తుంది కాబట్టి బ్లౌజ్ ఇది ఇస్తున్నాం.
ఓకే.
అండ్ దీంట్లో కలర్ చార్ట్ చెప్పా కదా, కలర్స్ వచ్చేసరికి ఆరెంజ్ విత్ వైలెట్ షేడ్, ఇది శారీ. కలర్స్ ఇలా చూపిస్తాను, మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా క్లియర్గా నేను చెప్పేది వినండి, తర్వాత మీకు అర్థం అవుతుంది.
ఓకే. ఓకే.
అండ్ ఈ శారీ వచ్చేసరికి బ్లూ బార్డరు, పైకి వచ్చేసరికి ఇదే వస్తుంది.
ఓకే.
అండ్ దీనికి తగ్గట్టు బ్లౌజ్ ఇచ్చాం. నెక్స్ట్ ఇదే
మనకి పర్పుల్ వైలెట్ విత్ మనకి కనకాంబరం కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది అనమాట.
పర్పుల్, ఇదే షేడ్ డబుల్ వచ్చింది, మీకు సింగిల్ ఇస్తాను.
ఓకే.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి green with violet shade.
Okay.
టోటల్గా 5 కలర్స్ వచ్చింది. చూసుకున్నారుగా, స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. సెట్ అనేది ఇలా వస్తుంది. రేట్ అనేది మీకు చెప్పేసే కదా, 850 రూపాయలు, GST ఏమి ఉండదు. ఆర్టీసీ పాసులు, ఏఎన్ఎల్ పాసులు, ట్రాన్స్పోర్ట్ సర్వీసు, కొరియర్ సర్వీస్ అన్నీ ఉన్నాయి. మీకు ఏం కావాలో ఐటమ్స్ ఇలాగా వీడియో కాల్లో కూడా ఇంకా వెరైటీస్ ఉంటాయి. వీడియో కాల్కి హోల్సేలర్స్కి 200 అడ్వాన్స్ పేమెంట్ తీసుకొని బిల్ వేసిన తర్వాత 200 లెస్ చేసేసి మీకు మిగతా అమౌంట్ వేయించుకొని పార్సల్ మీకు ఏది అవైలబిలిటీ ఉన్న దాన్ని బట్టి చెన్నై, కోయంబత్తూర్, బెంగళూరు వాళ్ళకు కూడా బాగా కాల్స్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా అలాగే ఎలా సర్వీస్ చేస్తున్నాం. మనకి ఏపీ వాళ్ళకి ఇంకా ఫాస్ట్గా వస్తుంది కాబట్టి ఏపీ తెలంగాణ వాళ్ళు కూడా ఇలాంటి ఐటమ్స్ మా దగ్గర ఇంకా కలెక్షన్ ఉంటే చూ. అండ్ ఇంకొక వెరైటీ చూపిస్తాను అండి. 1000కి నియర్ బై ఐటమ్స్లో ఇంకొక ఐటమ్ అడుగుతున్నారు.
ఓకే.
1000 రూపీస్ రేంజ్లో మీకు ఇంకొక ఐటమ్ చూపిస్తున్నాను. ఎగ్జాక్ట్గా వచ్చేసరికి 1099. మన కస్టమర్ల కోసం నేను ఒక 2 సెట్లు నేను ఇచ్చేస్తున్నాను.
ఓకే.
కేవలం 1000 రూపాయల్లో ఈ శారీ ఇస్తున్నాను. చూడండి, సింగిల్ వచ్చేసరికి 60 rupees extra, 60 rupees.
ఒకవేళ సింగిల్ తీసుకుంటే అన్న 60 rupees extra.
But ఏంటంటే నేను హోల్సేలర్స్ తర్వాత ప్రియారిటీ, నాకు అర్థం చేసుకోండి, వేరే ఏమనుకోవద్దు.
ఓకే.
నాకేంటంటే హోల్సేలర్స్ ఫస్ట్ ఏంటంటే వాళ్ళకి స్టాక్ అమ్ముకున్న వాళ్ళకి ప్రియారిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను చూపిస్తున్నాను. ఎందుకు ఇవ్వరు మాకు కూడా అని చెప్పంటే అదొక ఆలోచించుకోండి కొంచెం. ఏం లేదు, సెట్ వైజ్ తీసుకుంటారు, మాకు ఇబ్బంది ఏమి ఉండదు.
వాళ్ళంటే సెట్ వైజ్ తీసేసుకుంటారు.
ఫస్ట్ నా ఛానల్ మోటో కూడా మీకు అందుకనే చెప్తున్నాను 1-2 సార్లు.
ఓకే.
ఇదిగోండి, మీరు కావాలనుకుంటే ఇంటి దగ్గర పెట్టుబడి పెట్టుకునే వాళ్ళు ఏదైనా హోల్సేల్గా చిన్నగా స్టార్ట్ చేయాలనుకున్న శారీస్ బాగున్నాయి అన్న ఒక 5-6 చీరలు తీసుకుందాం అనుకునే వాళ్ళు మటుకు ఇలా ట్రై చేయొచ్చు కూడా. ఇది చూడండి, ఇప్పుడు ఈ డిజైన్ తాలూకా ఇదిగోండి 1 2 ఇదిగోండి 3 ఇలా ఉన్నాయి చూసారుగా, 1000 రూపీస్ వేరియేషన్స్ ఇవన్నీ.
ఓకే. ఓకే. కలర్స్.
ఇదిగోండి ఇది లైట్ కలర్ చూసారా?
ఇప్పుడు హోల్సేల్ వచ్చేటప్పటికి మనకి 1099 రూపీస్.
ఆహా లేదు, 1000 రూపాయలకే ఇచ్చేస్తున్నాను, ఓన్లీ 1000 రూపీసే ఇచ్చేస్తున్నాను మీకు.
ఓన్లీ 1000 rupees. ఓకే.
ఈ శారీ అనేది చూడండి, ఇది ఇవన్నీ నేను 1500 2000 రూపీస్ అమ్మిన ఐటమ్స్. ఇదిగోండి శారీ చూడండి ఎంత లైట్ వెయిట్గా ఉందో, only
Only 1000 rupees. So single కావాలి అనుకుని ఒకవేళ ఇవ్వాలి అనుకుంటే కనుక 1060 rupees అయితే పడుతుంది.
1060 rupees extra. And stock అవైలబుల్ని బట్టి నేను ఆర్డర్ని బట్టి నేను చెప్తాను. ఇది మొత్తం ఇలా జర్దోసి వరకు ఇలా వస్తుంది శారీ ఓవరాల్గా.
ఓకే.
అండ్ ఇది చూడండి శారీ ఓవరాల్గా ఇలా అవుట్పుట్ ఇలా వస్తుంది. కింద బార్డర్ చూడండి ఇలా వస్తుంది.
ఓకే.
చిన్న మిస్టేక్ ఏదైనా వస్తే అడ్జస్ట్ అవ్వండి, మ్యాక్సిమం రాదు.
ఓకే.
ఇదిగోండి మొత్తం ఇలా light weight, fully light weight work. Back side ఏంటంటే క్లాత్ అటాచ్ చేయడం వల్ల మీకు వస్తుంది.
Okay.
ఇది క్లాత్ తీసేసుకోవచ్చు, వాషింగ్లో వెళ్ళిపోతుంది.
Okay.
Sari ఓవరాల్గా ఇలా వస్తుంది. అండ్ దీంట్లో ఓవరాల్గా 2-3 శారీస్ అలా ఉన్నాయి. ఇదిగోండి
ఓన్లీ 1000 రూపీస్ అండి. సో సెట్ వైస్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా కూడా ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి, ఈ ప్రైజెస్కి అయితే రావు.
బుక్ చేసుకోండి 1000 రూపాయలు. మీరు 2000 అమ్ముకోవచ్చు, 1500 నుంచి 2000 దాకా అమ్ముకునే ఐటమ్స్ నేను ఇప్పుడు మీకు ఇస్తుంది. నేను 1000 రూపాయల శారీస్ ఇస్తున్నాను.
ఓకే.
అండ్ ఇంకొక వెరైటీ గురించి చెప్పా కదండి, blue colour, violet, wine colour, 3 colours కూడా ఇది కూడా 1000 రేంజ్లోనే ఇచ్చేస్తున్నాను.
ఓకే.
క్లియరెన్స్ ఇంకా రేటు బడ్జెట్ ఫ్రెండ్లీగా మీకు ఇచ్చేస్తున్నా. అండ్ దీంట్లో ఫోర్త్ ప్యాటర్న్, థర్డ్ ప్యాటర్న్ ఇదిగోండి. ఇది మొత్తం ఈ స్పేస్ సిల్క్ స్టైల్లో ఇలాగ వర్క్ అనేది చూసారా? ఈ వర్క్ చూడండి ఎంత నీట్గా ఇచ్చాడు. కట్ వర్క్ శారీస్ మీకు నేను 1000 రూపాయల్లో ఇస్తున్నాను.
ఓకే.
శారీస్ కూడా అంత గ్రాండ్గా ఉంటాయి. మీరు ఆన్లైన్లో ఇన్స్టాలో పెట్టే ఐటమ్స్ నేను నీకు బడ్జెట్లో ఫ్రెండ్లీగా ఇస్తున్నాను. ఈ శారీస్ బ్లౌజ్ వర్క్లు కూడా కాన్సెప్ట్గా చేసుకుంటున్నారు ఈ శారీస్. అంటే చక్కగా శారీస్ చూసుకొని అమ్మేసేసుకోవచ్చు. కాలేజ్ ఫెస్ట్ ఫంక్షన్కి ఇవన్నీ బాగా ట్రెండీగా పోతున్నాయి ఈ ఐటమ్స్ అన్ని.
పక్కా డబల్ లాభాలు వస్తాయండి. హోల్సేలర్స్ ఎవరున్నా కూడా ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి, సెట్ వైజ్ తీసుకునే వాళ్ళైతే.
ఇంకా నెక్స్ట్ ఐటమ్స్ చూడండి ఒకసారి. ఐటమ్స్ ఈ మొత్తం ఇప్పుడు బాగా హిట్ అయిన ఐటమ్స్ ఫ్యాబ్రిక్స్లోనే. ఇప్పుడు అంతకుముందు స్టోన్ వర్క్ వస్తున్నాయి, కట్ వర్క్, మోతీ వర్క్ అంటారు. ఇప్పుడు ఎంత ఎంబ్రాయిడింగ్ విత్ స్టోన్ వర్క్. ఈ ఐటమ్ మీకు వచ్చేసరికి 950 రూపాయలు.
950.
950 రూపాయలు ఐటమ్ చూడండి ఒకసారి.
ఓకే.
ఈ కలర్స్ ఇలాగ వస్తాయి. దీంట్లో కలర్ చార్ట్ డిజైన్స్ అన్ని కూడా చాలా హిట్ అయిన ఐటమ్స్. ఇది కూడా ఆర్చీల సెట్ వస్తే ఇదిగోండి. హోల్సేల్గా అదొక ఐటమ్ అదొక ఐటమ్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు మటుకు ఇలాంటి ఐటమ్ మటుకు మిస్ చేసుకోకండి. ఎందుకంటే వర్క్ శారీస్ కూడా బాగా పోతుంటాయి ఎప్పుడు రెగ్యులర్ కాకుండా.
సో ఇన్స్టాలో మోస్ట్ ట్రెండింగ్ ఇది అందరికీ తెలిసిందే.
కట్ వర్క్ శారీస్ ఇప్పుడు ఏంటంటే ఇలా కట్ వర్క్ పల్లోకి ఇచ్చాడు, బోర్డర్ కూడా మొత్తం కట్ వర్క్, బ్రాండెడ్ వెరైటీ. మీకు ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. మీకు Box packing చూసుకొని మీకు ఇచ్చే ప్రతి ఐటమ్స్ ఇలా ప్యాకింగ్ వైజ్గా ఇస్తాను.
Okay.
సెట్గా కొనుక్కున్న వాళ్ళు మటుకు ఇలా బాక్స్ కాంబోగా తీసుకొని మీరు అమ్ముకోవచ్చు. స్టాక్ అయితే నలగకుండా నీట్గా ఉంటుంది. మీకు బాక్స్లో నేను విడిగానే చూపిస్తున్నాను. బాక్స్ ప్యాకింగ్ స్టాక్ ఏంటంటే నీట్గా ఉంటుంది ఐటమ్స్.
ఓకే.
అండ్ దీంట్లో కలర్స్ చూపిస్తాను ఒకసారి.
ఓన్లీ 950 రూపీస్ పడుతుంది.
దీంట్లో 9 రూపీస్ సెట్ వైజ్. ఇదిగోండి ఇది ఒక colour and second one colour ఇది. అండ్ స్టాక్ అనేది లాస్ట్ 2 సెట్లో ఉన్నాయని ఆ రేట్కి ఇచ్చేస్తున్నాను, మళ్ళీ ఈ రేట్కి రావు.
ఓకే.
స్టాక్ సోల్డ్ అవుట్ అయితే మటుకు నేనేం చేయగలను, నా బాధ్యత అయితే కాదు. అందరూ పెట్టేసి అమ్మేస్తున్నారంటే ఎంతసేపు అండి. మన సబ్స్క్రైబర్లు ఎంత చూడండి, సబ్స్క్రైబర్లు అందరికీ స్టాక్.
అండ్ చూసారు కదా, ఈ ఐటమ్స్ అన్నీ ఇలా వస్తాయి. శారీ వర్క్ మొత్తం ఇలాగా వర్క్ అనేది చూసారా,
ఓకే. మొత్తం కూడా బుటీస్ థ్రెడ్ వర్కే వస్తుందండి. ప్లస్ పర్ల్ వర్క్ వస్తుంది.
పర్ల్ వర్క్, బ్లౌజ్ కూడా చక్కగా హ్యాండ్స్కి యూస్ఫుల్ అయ్యేట్టు శారీ ఓవరాల్గా ఇలా ఇస్తున్నాను. బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ ఇస్తాడు.
ఓకే.
950 రూపాయలు, 1500 మీరు అమ్ముకోవచ్చు. 1200 అమ్మినా 250 రూపాయలు మీకు మిగిలినట్టే. ఇంతకన్నా ఇంకా డెడ్ చీప్ కాస్ట్కి వర్క్ శారీస్ మీరు సెలెక్ట్ చేసిన తక్కువ క్వాలిటీ ఉంది. నేను ఏంటంటే క్వాలిటీ ఇస్తున్నాను ఫస్ట్. కొంచెం మంది ఏంటంటే క్వాలిటీ ఎవరు, క్వాలిటీ చూడండి ఫస్ట్,
ఓకే.
ఓకేనా. అండ్ నెక్స్ట్ ఐటమ్స్ మీకు ఇంకా స్పేస్ సిల్క్లోకి వెళ్ళిపోతున్నాను. Crunchy items, gold crush items చూపించాగా చాలామంది స్పేస్ సిల్క్ ఫ్యాన్స్ ఉన్నారు. వాళ్ళందరి కోసం కూడా నేను space silk saris simple design, మరీ భారీ భారీగా బరువులు, ఇప్పుడు మొయ్యలేని వాళ్ళు వస్తున్నారు కదా, బరువు వద్దన్నా బరువు వద్దన్నా అంటున్నారు.
ఓకే.
శారీ చూడండి, స్పేస్ సిల్క్ షైనింగ్ చూసారుగా.
ఓకే.
మీకు స్పేస్ సిల్క్ అంటే స్పేస్ సిల్క్ ఇస్తా, వేరే ఏం ఇవ్వను. మన దగ్గర ఫస్ట్ నుంచి స్పేస్ సిల్క్. ఇదిగోండి, ఇవన్నీ మేము దగ్గరుండి మగ్గం వర్క్ వాళ్ళ దగ్గర, వర్క్ వాళ్ళ దగ్గర కొనుక్కున్న శారీస్ ఇవన్నీ.
ఓకే.
మీకు ఈ కలెక్షన్ అనేది చూడండి, షైనీ షైనీగా ఉంటుంది. శారీ కూడా బ్లూమింగ్ ఎక్కువ ఉంటుంది. బ్లూమింగ్ అనేది అన్ని శారీస్కి ఇవ్వరు, రేట్ తక్కువలో కొంచెం తక్కువ ఐటమ్స్కి ఇవ్వరు. మేమేం చేస్తున్నాం అంటే కొంచెం రూపాయి ఎక్కువ పెట్టినా మంచి శారీ తీసుకురావాలి, మీ అందరికీ సాటిస్ఫై అవ్వాలి, శారీ తీసుకున్న వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవ్వాలి. ఇది చూడండి ఎలా ఉంది శారీ, కలర్ కూడా చూడండి.
ఓకే. సూపర్ ఉంది శారీ అయితే.
అందరూ ఈ శారీ అయితే అడగమాకండి, నేను హోల్సేలర్స్ కోసం చెప్తున్నా. ఇదిగోండి శారీ అయితే మంచి వేరే లెవెల్ శారీస్.
ఓకే.
ఈ శారీస్ కలెక్షన్ కూడా మీకు ఇచ్చేది నేను కేవలం అంటే కేవలం ఇది 2500 ఇన్స్టాగ్రామ్ ఆన్లైన్లో నేను ఇచ్చే మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ 1250 రూపాయలు ఇస్తున్నాను, 1250.
1250.
మీరు ఈ ఐటమ్స్ అనేది 1500 నుంచి 2000 దాకా అమ్ముకోవచ్చు.
ఓకే.
శారీ అనేది వర్క్ కూడా కట్ వర్క్స్లోనే ఇప్పుడు బాగా ట్రెండ్ కాబట్టి నేను కట్ వర్క్ ఇప్పుడు ఫెస్టివల్స్ వస్తున్నాయి, డిసెంబర్ ఫెస్టివల్స్ ఇవన్నీ, మ్యారేజ్ ఫంక్షన్స్ ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి మీరు ఈ శారీస్ అన్ని తీసుకొని వెళ్ళిపోయి హ్యాపీగా మీరు బుక్ చేసుకొని అమ్మేసుకోవచ్చు.
ఓకే.
అండ్ సింగిల్ సెట్ కూడా మీకు పార్సల్ అవైలబుల్ ఉంటుంది. ఫస్ట్ పార్సిల్స్ వాళ్ళు మటుకు ప్రియారిటీ ఇచ్చుకోండి. హోల్సేలర్స్ అంటే మెసేజ్ పెట్టేసింది అన్న ఇది మాకు హోల్సేల్ అని పెట్టండి. మెసేజ్ పెట్టేస్తే హోల్సేల్ రిటైల్ తెలియదు, మాకు ఐటమ్స్ అనేది మాకు క్లారిటీ కోసం.
ఓకే.
అండ్ దీంట్లో కలర్స్ కూడా చూసేసేద్దామా లేట్ చేయకుండా.
ఓకే.
ఇదిగోండి వైన్ కలర్, అండ్ దీంట్లో వచ్చేసరికి వైలెట్ కలర్, ఇది వచ్చేసరికి రామా బ్లూ అనుకోవచ్చు.
ఓకే.
ఇదిగోండి డార్క్ రెడ్ షేడ్ అండి,
మిర్చి రెడ్ కలర్ టైప్ వస్తుంది మనకి.
రెడ్ షేడ్ కొంచెం స్పెషల్ కలర్.
ఓకే.
ఇదిగోండి కలర్ చూసారా ఎంత బాగున్నాయి, మీరు లైవ్గా చూస్తే ఇంకా బాగుంటాయి ఈ శారీస్ అనేది. ఇదిగోండి ఈ శారీ అనేది ప్యూర్ అసలు A1 ఉందండి కలర్.
స్పేస్ సిల్క్ విత్ work అండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే.
చిన్ని చిన్న వర్క్, చిన్న చిన్న పూలు, కొత్తగా వచ్చిన డిజైన్సే తీసుకొచ్చాను, రెగ్యులర్ కాదు.
ఓకే.
ఇది ఒక కలర్, టోటల్గా 6 కలర్స్ కాంబో మీకు కలర్స్ అనేది.
ఓకే.
అండ్ ఇంకోటి ఏంటంటే మర్చిపోయాను అసలు విషయం, బ్లౌజ్ కూడా చూపించాలి కదా.
సో బ్లౌజ్ మొత్తం కూడా మీకు వర్క్ వస్తుంది.
నిమిషం. బ్లౌజ్ వర్క్ ఇదిగోండి మొత్తం ఇలాగా వస్తుంది. హ్యాండ్స్కి బ్యాక్ సైడ్ కూడా వర్క్ చేయించుకునే పని లేకుండా చక్కగా మీకు బ్లౌజ్ వర్క్ కూడా ఇస్తున్నాను.
ఓకే.
శారీ ఓవరాల్ ఫోటో కూడా ఒకసారి రిఫరెన్స్ ఫోటో ఉన్నట్టుంది. ఇదిగోండి ఇలా వస్తుంది శారీ బ్లౌజ్ వర్క్, శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది.
ఓకే.
అండ్ ఇది 1250. నెక్స్ట్ వెరైటీ నా ఫేవరెట్ ఐటమ్స్ ఇదంటే సూపర్ అంటే సూపర్ అంటే ఇది మొత్తం స్పెషల్ డిజైన్, అసలు బర్డ్స్ డిజైన్ ఇచ్చాడు.
ఓకే.
శారీ ఓవరాల్గా ఇలా చూడండి, మంచి వర్క్ శారీస్ అండి. కాంబినేషన్ కూడా మంచి work, stone embroidering work plus stone ఇచ్చాడు.
ఓకే.
మొత్తం కట్ వర్క్ స్టైల్లో పల్లోకి ఇచ్చాడు. శారీ అవుట్పుట్ కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా చాలా నీట్గా ఇస్తాడు. శారీ కూడా ఒకసారి నీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి ఇదిగోండి బ్లౌజ్ అనేది,
ఈ ఫెస్టివల్ సీజన్కి చాలా బాగుంటుంది ఈ కలెక్షన్ అయితే.
బ్లౌజ్ కూడా వర్క్ హ్యాండ్స్కి ఇస్తాడు, పైకి కూడా బుటీస్ అనేది ఇస్తాడు.
ఓకే.
అండ్ శారీ ఓవరాల్గా ఇదిగోండి పైకి వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది, కిందకు వచ్చేటప్పుడు ఇలా వర్క్ ఇస్తాడు. మీకు క్లియర్గా చెప్తున్నాను, మళ్ళీ క్లియర్గా దాని గురించి మళ్ళీ అడగమాకండి. నాకు అన్నీ ఏంటంటే ఆర్డర్స్ అందరికీ వస్తే అందరికీ రిప్లై ఇవ్వాలి కాబట్టి నేను చూపిస్తున్నాను వివరంగా.
ఓకే.
శారీ చూడండి, వర్క్ అనేది ఇలా కంటిన్యూ వస్తుంది. అండ్ దీనికి వచ్చేసరికి కలర్స్ చార్ట్ కూడా 6 కలర్స్ వస్తాయి. అండ్ ఇది రేట్ కూడా చెప్పేస్తాను. అండ్ దీని కాస్ట్ వచ్చేసరికి నేను ఇచ్చే కాస్ట్ 1030 రూపీస్, 1030.
1030.
ఏ ఐటమ్ అయినా స్క్రీన్ మీద నెంబర్తో రేట్తో ఉన్నది నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఆర్డర్ అనేది తీసుకుంటాం, ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఒక్క సెట్ అయినా ట్రై చేయండి, లేదా 2 సెట్లు అయినా ట్రై చేసుకోండి. ఐటమ్స్ అయితే చాలా బాగుంటాయి. ఇంకా దీంట్లో కూడా కలర్స్ చూపించేస్తాను. అండ్ ఇప్పుడు మీరు కలర్స్ చూసుకోండి, green border, violet shade పైకి.
okay.
అండ్ ఇది శారీ వచ్చేసరికి నెక్స్ట్ కలరు ఇది
మనకి ఐస్ బ్లూ షేడ్ విత్ కనకాంబరం కలర్ షేడ్ వస్తుందండి.
కనకాంబరం షేడ్.
So next pink, pink with మనకి బ్రిక్ కలర్ వస్తుంది.
and next set వచ్చేసరికి వైలెట్ Brick colour. ఇలాంటి చాలా కలెక్షన్ ఉంటాయండి, మీరు షాప్కి విజిట్ చేయండి.
ఓకే.
ఇలాంటి మోర్ దెన్ కలెక్షన్ ఉంటాయి. ప్యాడింగ్ షేడ్లో ఇప్పుడు కొత్తగా వస్తున్న కలెక్షన్ ఏమొస్తా నేను మీకు బడ్జెట్ ఫ్రెండ్లీగా నేను చూపిస్తున్నాను. మీరు అమ్ముకునే వాళ్ళకి ఇబ్బంది కాకుండా నేను ఫస్ట్ ఆలోచించి ఏంటంటే, నాకేంటంటే 20-30 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు అలా చూసుకుంటాను శారీస్. ఏంటంటే నాకు స్టాక్ ఆర్డర్ పెడితే ఈ నిమిషానికైనా ఒక 50 బేళ్ళు వస్తాయి, మనకు అంత గుడ్ will ఉంది. ఐటమ్స్ అనేది మీకు అలా స్టాక్ అనేది తెప్పిస్తూ ఉంటాం. మీకు items bale to bale item అయితే ఆర్డర్ కూడా మేము తీసుకోగలం. మీకు ఈ స్టాక్ అనేది ఇలా చూసుకోండి. ఇంకా నెక్స్ట్ ఐటమ్స్లో కూడా చూపించేసి క్లోజ్ చేస్తాం. నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ వెరైటీ స్పేస్ సిల్క్ ప్యూర్లో కొత్త డిజైన్ తీసుకొచ్చాను. ఇదిగోండి బ్యాక్ సైడ్ బ్లౌజ్ కూడా ఇలాగా బంచ్ ఇలా చేసేట్టు నీట్గా ఉంటుంది. ఫుల్ వర్క్ అండి, శారీ అనేది ఫుల్ వర్క్ చూసారా.
ఓకే.
ఇలాంటి వర్క్ శారీస్ అనేది మీకు ఈ కాంబినేషన్లో కూడా తీసుకొచ్చాను. ఈ శారీస్ కూడా మీరు బడ్జెట్ ఫ్రెండ్లీగా అమ్ముకునే వాళ్ళ కోసం నేను ఇదిగోండి కట్ వర్క్ నీట్గా ఉండే ఐటమ్, వెరైటీ ఐటమ్స్ నేను తీసుకొచ్చాను. శారీ అనేది ప్యూర్ ఒరిజినల్ స్పేస్ సిల్క్, అసలు ప్రాబ్లం ఉండదు. అండ్ స్టోన్ కూడా బంచెస్ చూడండి ఎంత కాస్ట్లీ రేంజ్ ఇచ్చాడు.
ఓకే.
యాంటిక్ పీస్ లాగా నీట్గా ఉంటాయి. డిజైన్స్ కూడా ప్యూర్ గోల్డ్ కాదు, కాపర్ స్టైల్ లాగా స్పెషల్ వర్క్ ఇది.
ఓకే.
అండ్ ఈ సెట్ కూడా కేవలం ఒక సెట్ ఏమున్నట్టునే నేను ఈ ఐటమ్ మీకు చూపిద్దామని చూపిస్తున్నా. ఈ ఐటమ్ కూడా మీరు 2500 2000 అమ్ముకోవచ్చు. ఫెస్టివల్ కలెక్షన్, మ్యారేజ్ ఫంక్షన్స్ కూడా శారీస్ అమ్ముకోవచ్చు. ఈ ఐటమ్స్ మీరు రిటైల్ కొనుక్కున్న వాళ్ళు కూడా అమ్ముకోవచ్చు.
అండ్ ఇంకా సెట్ వైజ్ కాస్ట్ వచ్చేసరికి కేవలం నేను ఈ ఐటమ్ వచ్చేసరికి 1300లో ఇచ్చేస్తున్నాను.
1300.
సింగిల్ బంచ్ కంటిన్యూగా వచ్చేది రేటు నేను ఇస్తున్నాను.
ఖచ్చితంగా షోరూమ్కి వెళ్తే 25 అబోవ్ చెప్తారన్న, గ్యారంటీ.
అస్సలు అందులో మొహమాటం లేదు, డౌట్ అనేది లేదు.
ఓకే.
శారీ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. బ్లౌజ్ కూడా శారీ కూడా అంత గ్రాండ్గా ఇస్తాడు. కళ్ళనెత్త షేడ్ మీకు బ్యాక్ సైడ్ చూసారా, శారీకి బ్యాక్ సైడ్ ఇలాగా కొంచెం బ్లాక్ కలర్ ఫినిషింగ్ ఇస్తాడు. ఒరిజినల్ అంటే ఎప్పుడైనా అది గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ప్యూర్కి వాటికి ఇదిగోండి లోపలంతా బంచెస్ ఇలా వస్తుంది. శారీ ఓవరాల్గా కిందకి ఇది వస్తుందండి, పైన ప్లెయిన్ వస్తుంది.
ఓకే.
షోల్డర్ పల్లోకి వచ్చేసరికి ఇది బిగ్ సైడ్ ఇస్తాడు మొత్తం. మంచి party wear Looking వస్తుంది.
సో మంచి maroon colour.
చూడండి ఎంత బాగుందా.
ఓన్లీ 1300 రూపీస్ అయితే పడుతుంది.
1300 సెట్ వైజ్ అండి.
సో హోల్సేలర్స్ అయితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
మీకు ఒకవేళ ఇలాగ 2 సెట్లు 3 సెట్లు తీసుకోవాలనుకోండి, మేము 200 అడ్వాన్స్ పేమెంట్ చెప్పాను కదా. వీడియో కాల్లో మీకు ఈ స్టాక్ ఐటమ్స్ ఫొటోస్ పెట్టండి. ఐటమ్స్ వీడియో కాల్లో చూపిస్తే అన్న ఒక 4 అయ్యి 4 కలిపి 2 సెట్లుగా తీసుకున్న వాళ్ళకి కూడా నేను ఇస్తాను.
ఓకే.
ఎందుకంటే ఫస్ట్ వాళ్ళకి హోల్సేలర్స్ 2-3 సెట్లు 4 సెట్లు ఒక్క 2 చీరలు అన్న కాస్ట్లీ రేంజ్ కొంచెం తీసేసి ఇంకొకరికైనా ఇవ్వడం జరుగుతుంది. బట్ సెట్ కొనుక్కునే వాళ్ళు ఉంటే మటుకు సెట్కి ఇచ్చేస్తాను.
ఓకే.
ఫస్ట్ ప్రియారిటీ నేను అది చెప్తున్నాను, మాటిస్తున్నాను. ఇదిగోండి ఇలాగా ప్యూర్ స్పేస్ సిల్క్. అండ్ ఈ ఐటమ్స్ కూడా దీంట్లో కలర్ చార్ట్ కూడా ఫోటో తీసేసుకోండి. మీరు ఒకసారి ఫోటో తీసుకుంటే ఐటమ్స్ మీకు కలర్ చార్ట్ 5 కలర్స్ వచ్చింది దీంట్లో,
సో ఇది వచ్చేటప్పటికి గ్రీన్ షేడ్ వస్తుంది మనకి. So next violet, peacock blue shade అండి.
violet
సో నెక్స్ట్ వచ్చేటప్పటికి వైన్ కలర్ వస్తుంది. సో చూపించింది మెరూన్ కలర్.
అండ్ నెక్స్ట్ మెరూన్. ఓకేనా. అండ్ దీంట్లో last but not the least flower design cut work.
Okay, space సిల్క్లోనే.
ఇదైతే అసలు వేరే లెవెల్ అండి. డిజైన్ చూడండి, ఇంతవరకు మీరు ఎక్కడ చూసుంటారు.
సో డీటెయిలింగ్ కూడా చాలా బాగుంది మీకు ఫ్లవర్.
మొత్తం ఇలా వస్తుంది శారీ కూడా ఓవరాల్గా. బాక్స్ ప్యాకింగ్ కాబట్టి మీకు ఫ్యాబ్రిక్ వైజ్గా కూడా బాగుండేయటం అని అర్థము. మీకు దీంట్లో కూడా 3-4 కలర్స్ ఉన్నాయి. మీకు ఇందాక వీడియో స్టార్టింగ్లో కూడా ఈ కలర్ చూపించాను.
ఇది కూడా సేమ్ ప్రైసా?
ఇది ఇంకా 50 తగ్గిస్తాను కూడా, తగ్గిస్తాను.
ఇంకా తగ్గిస్తారు. ఓకే.
మనకి ఎంతవరకు బడ్జెట్ పడిందో చూసుకొని ఇస్తాను. కానీ నచ్చిందని 50 రూపీస్ ఎక్స్ట్రా పెట్టేసి కస్టమర్ దగ్గర తీసుకొని నాకు పడిన దాని మీద చూసుకొని ఇచ్చేస్తాను.
ఓకే.
ఇదిగోండి ఈ శారీ కూడా మీకు చూపిస్తున్నా కదా, మీరు కట్ వర్క్ అనేది చూసుకోండి ఒకసారి. ఫస్ట్ డీటెయిల్ చూసుకోండి ఎంత నీట్గా ఉన్నాయో.
ఓకే.
మంచి ఫ్లవర్ డిజైన్ అసలు అంత నీట్గా ఇచ్చాడు. ఈ ఫస్ట్ ఏంటంటే మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే బయట ఉండే వర్క్ ఏంటంటే కొంచెం ఏదైనా ఇస్తాడు. ఈ 2 సైడ్స్ వర్క్ చూడండి ఎంత స్టాండర్డ్గా ఇచ్చాడు. వర్క్ అనేది కూడా మీకు పోయేది కాదు, తక్కువ రకం వర్క్ కాదు, కొంచెం క్వాలిటీ కూడా మెయింటెనెన్స్ చేసే వాళ్ళ దగ్గర తీసుకొస్తాం. అండ్ దీంట్లో కలర్ చార్ట్ కూడా 4 కలర్స్ అండి.
ఓకే.
ఇదిగోండి 1 2 3 అండ్ నెక్స్ట్ వచ్చేసరికి
మనకి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ వస్తుంది.
4 కలర్స్.
ఓకే.
ఓకేనా. అండ్ ఇంతటితో స్టాక్ క్లోజ్ అండి. ఇంకా 3-4 డిజైన్లు సింగిల్ సింగిల్ 2 2 ఉన్నాయి. వీడియో కాల్ ప్రొవైడ్ చేసే వాళ్ళకి ఎవరికైనా ఉంటే చూపిస్తాను. ఇంకా మోర్ దెన్ కలెక్షన్స్ కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఫస్ట్ మా వాల్యుబుల్ ఏంటంటే మీరు లైక్ చేసి కామెంట్ చేయండి. శారీస్ ఎలా ఉన్నాయి, ఐటమ్స్ ఎలా ఉన్నాయి, మేము చూపించే ఐటమ్స్ ఇప్పటివరకు మీకు చూపించే ఎలా ఉన్నాయి, నేను చూపించే విధానం ఎలా, మీకు ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కూడా ఎలా ఉందో అది కూడా మాకు చెప్పండి. ఏమైనా మరీ మీకు స్టాక్ ఏమైనా ప్రాబ్లం ఏమైనా వచ్చింది నాకు కాంటాక్ట్ చేయండి. డైరెక్ట్ నా నెంబర్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు దాంట్లో కామెంట్ అవసరం లేదు, నేను మీకు సాల్వ్ చేస్తాను. మీకు ఏం ప్రాబ్లం ఉన్నా మేము చూసుకుంటాం, ఇబ్బంది లేదు. అమ్మడం ఒకటే కాదు, అమ్మేసి డబ్బులు తీసుకోవడం కాదు, ఫస్ట్ కస్టమర్కి ఏం సైడ్ వాళ్ళు అమ్ముకొని ప్రాబ్లం లేకుండా ఉండాలని మేము చూసుకుంటాం. అది కూడా మాకు ముందులో ఉంటుందండి. అండ్ కాల్స్ కొంచెం అవాయిడ్ చేయండి, మీకు వాట్సాప్ మెసేజ్ చేయండి. హోల్సేలర్స్ అని అంటే నా నెంబరే ఇచ్చేస్తాను ఈ ఐటమ్ వరకు, ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. ఐటమ్స్ తప్పకుండా హోల్సేల్ అని పెట్టండి ఫస్ట్. అండ్ మళ్ళీ కలుద్దాం. ఓకే.